ఈరోజు దేవుడు అంటున్నాడు, నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేస్తా అంటున్నాడు దేవుడు. ఎంతమంది అయితే నిన్ను బాధ పెడుతున్నారు, ఎంతమంది అయితే నిన్ను నిన్ను కష్టాలు పెడుతున్నారు, ఎంతమంది అయితే నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, అది నీ ఆఫీస్లో అయినా, నీ కాలనీలో అయినా, నీ ఇంటి పక్క వాళ్ళైనా, ఎవరైనా, నీ రక్త సంబంధులైనా, నీ స్నేహితులైనా, ఎంతమంది అయితే నిన్ను బాధ పెడుతున్నారో, ఎంతమంది అయితే నీతో యుద్ధము చేస్తున్నారో, ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు యుద్ధము చేయకు, కానీ నువ్వు నా సన్నిధిలో ఉండి నువ్వు ప్రార్థన చేసి వాక్యము చదివినట్లయితే, నువ్వు నా నా రాజ్యాన్ని నీతిని మొదటగా నువ్వు వెతికినట్లయితే నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేస్తా అంటున్నాడు దేవుడు. నువ్వు దేవుని సన్నిధిలో ఉండి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే, దేవుని దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే నువ్వు ఏ మనిషితో యుద్ధం చేసే అవసరం లేదండి. నీకు ఎవరైతే శత్రువులు ఉంటారో ఆయన శత్రువుగా ఉంటాడు వాళ్ళకి. ఎవరైతే నీతో మిత్రువుగా ఉంటారో వాళ్ళతో మిత్రువుగా ఉంటాడు దేవుడు. ఇలా నువ్వు దేవుని సన్నిధిలో ఉండు, నువ్వు యుద్ధం గురించి బాధపడకు. కష్టాలు, బాధలు, ఈ సాతానుగాడు నీతో యుద్ధము చేస్తున్నాడేమో, యుద్ధం యెహోవాదే. ఒకవేళ నీ జీవితాన్ని యేసుప్రభుకు అప్పచెప్పినట్లయితే నీ జీవితంలో ఏ యుద్ధం వచ్చినా నీ పక్షాన ఆయన యుద్ధం చేసేవాడు చేస్తాడు ఆయన. ఇజ్రాయెల్ ప్రజలు దేవుణ్ణి మొరపెట్టుకున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు విజయం ఇచ్చిన దేవుడు ఈరోజు నీ కష్టాలలో, బాధలలో దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు నీ జీవితంలో విజయం ఇయ్యబోతున్నాడు. నా సహోదరుడా, నమ్మదగిన దేవుని దగ్గర, ఆయన సత్యవంతుడు, ఆయన నిజమైన దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు, ఆయన నీ పక్షాన యుద్ధము చేయగలిగిన దేవుడు.